ఒక పాత్రలో కిలోన్నర బెల్లం తీసుకొని అందులో పెద్ద లోట అంటే పెద్ద గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. మంచి పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. వరంగల్లో మా బాబాయ్ వాళ్ళ ఇంటి గృహప్రవేశం సందర్భంగా మంచి మంచి పిండి వంటకాలు అయితే చేసామండి. ఈ పిండి వంటకాల్లో ఈ అరిసెలు కూడా ఒకటండి. సో చూడండి, ఇలా మంచిగా పాక అయితే అవుతుంది. దీంతో మనము యాలక్కి పళ్ళు కూడా వేసుకున్నాము, యాలక్కి చూర్ణం కూడా వేసుకున్నాము. చూడండి, అమ్మ అయితే మంచి జిఆర్బి నెయ్యి, మంచి సువాసన గల నెయ్యి కూడా వేస్తుంది. ఆ మొత్తం మనము ఆ పాకంలో నెయ్యి కూడా వేసుకోవాలండి, మంచిగా టేస్ట్ వస్తుంది. మంచి సువాసన అనేది కూడా మనకి అరిసెల్లో మనం కనబడుతుంది అనమాట. సో మంచి అంటే పాకం ఎలా ఉండాలంటే చూడు, మధ్యలో కొంచెం నూనె కూడా వేస్తున్నారు. ఈ అరిసెలు అందరూ చేస్తారండి, కానీ పక్కా కొలతలతో చేస్తే మాత్రమే చాలా మంచిగా వస్తాయి. లేదంటే గట్టి కావడం కానీ లేదంటే మెత్తం కావడం కానీ జరుగుతూ ఉంటుంది. చూడు, అమ్మ అయితే మంచిగా కొలతలతో చేస్తుంది. అప్పుడప్పుడు ఇలా పాకాన్ని ఎత్తిని మనము తీసుకొని నీళ్ళ వేసి చూసుకునాలి. ఇప్పుడైతే మెత్తగా ఉంది పాకం, ఇంకొంచెం గట్టి కావాలి. అంటే ఎక్కువ ముదురు అయితే కాకూడదు, అలాగే ఎక్కువ మెత్త కూడా కాకూడదు. అలా చూస్తూ మంచిగా మెల్లిమెల్లి కలుపుతూ ఉండాలి.
అటు తిరగాలి. ఇట్లా ఇట్లా రౌండ్గా చేస్తే రౌండ్గా మంచిగా అయింది ఇప్పుడు.
అంటే పాకం తీసుకున్న తర్వాత అలా మన చేతులు పెట్టుకుంటే నీళ్ళు అద్ది గుండుగా రావాలన్నమాట. చూడండి, పాకం సిద్ధంగా ఉంది, పాకం సిద్ధంగా ఉంది. మనం ముందుగా పిండి అంటే నానబెట్టిన బియ్యం పిండి చేసుకొని ఇలా మంచిగా వేసుకొని కలుపుతూ ఉండాలి. పక్కన మా పెద్దమ్మ కూడా ఉన్నారండి. మా పెద్దమ్మ వేస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. అమ్మ ఏం చక్క మంచిగా కలుపుతుందండి, ఎందుకంటే అరిసెలు బాగా చేసే అలవాటైంది కాబట్టి అమ్మ బాగా కలుపుతుంది. నాకైతే రాదు కనుక నా మొత్తానికి ఈరోజు అయితే నేర్చుకున్నాను. మధ్యలో కాస్తంత నెయ్యి నూనె కూడా వేస్తున్నారు, అలాగే కాస్త నెయ్యి కూడా కొంచెం వేసింది. ఎందుకంటే అరిసెలు అనేది చాలా టేస్టీగా కమ్మగా మంచి టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా చేతికి మంచి ఆ పిండిని అయితే తీసుకుంటే కనుక అయితే ఏం చక్కగా స్మూత్గా ఉంటుందండి. ఇలా ఉంటే కనుక అయితే అరిసెలు చాలా మంచిగా వస్తాయనేది అర్థము. ఆ తర్వాత మనకు మంచిగా బౌల్ తీసుకుని అందులో పేపర్ కావచ్చు లేదా అరిటాక్ కావచ్చు, అలా పైన వేసి అలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం చేసుకో చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మంచి మనము వేడి వేడెక్కిన ఆయిల్లో ఒకటొకటిగా వేసుకుని కాల్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇంకోటి ప్రాసెస్ అయితే ఉంది. ఈ ఈ కాలిన అరిసెలను తీసి ఏం చక్క చెక్క మీద అయితే అమ్మ వేస్తుంది. చెక్క మీద వేసిన తర్వాత ఇంకొక చెక్క తీసి అలా అలా గట్టిగా ప్ర ఒత్తితే బ్రష్ చేస్తే కనుక అయితే అందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు అరిసెలు అయితే సిద్ధంగా అయిపోయినాయి అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే నువ్వు నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much. నమస్తే.